హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ కోసం ఆలూ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ చేస్తున్నానండి నేను. ఇక లేట్ చేయకుండా ఇవి ఎలా చేశాను అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఎప్పటిలాగా చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడు నేను ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, దీనికోసం నేను నాలుగు ఆలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని అడ్జస్ట్ ఎడ్జీలు మొత్తం కట్ చేసుకుందాం. ఓకే అండి, మనం కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. బౌల్లో స్టవ్ వెలిగించి వాటర్ పెట్టుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఈ ఆలు ముక్కలు ఇందులో వేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి ఇవి.
ఒక పది నిమిషాలు అయితే ఉడకాలి. మూత పెట్టుకొని మళ్ళీ చూపిస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయ్యాయండి. ఇప్పుడు వీటిని తీసి ఒక చిల్లుల బుట్టలో అయితే వేసుకుందాం. వీటిని ఇప్పుడు చిల్లుల గిన్నెలో అయితే వేసుకున్నామండి. ఒక పది నిమిషాలు ఇవి ఒక పది నిమిషాలు అయితే వీటిని చల్లారనిద్దాం. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ అనిద్దాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుంది. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న ఆలు అయితే ఇందులో వేసేసుకుందాం. ఇవి ఒకసారి డీప్ ఫ్రై అయ్యే పని లేదండి. ముందు హాఫ్ బాయిల్డ్ అయిన తర్వాత ఇవి తీసుకొని మిగతావి కూడా వేయించుకుందాం. ఇప్పుడు మిగతా సగం కూడా వేసేసుకుందామండి. వీటిని ఒక బౌల్లో తీసుకుందాం. ఇవి చల్లారేలోగా ఫస్ట్ మనం తీసుకున్నవి ఉన్నాయి కదా, వేసేసుకుందాం.
ఇప్పుడు వీటిని రెండోసారి బాగా డీప్ ఫ్రై చేసేద్దాం. సగం ఫ్రై అయిన తర్వాత బయటికి తీసి మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత వేస్తే మంచి క్రంచీగా ఉంటాయండి ఇవి. లేదంటే కరకరలాడవు, అందుకని చెప్పేసి ఇప్పుడు ఇక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవచ్చు. ఇప్పుడు మిగతా సగం కూడా వేసేసుకుందాం. ఓకే అండి, మొత్తం అయితే కలర్ వచ్చేసాయి. ఇంకా వీటిని మనం స్టవ్ బంద్ చేసి తీసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మనకు అవి రెడీ అయిపోయినాయి కదా. ఇందులో కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా కారం. ఇందాక మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇంకా నేను సాల్ట్ అయితే వేయట్లేదు. ఓకే అండి, ఫైనల్గా కరకరలాడే ఈజీగా ఇంట్లోనే చేసుకుని ఆలూ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే మనకు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. బాగా వేడిగా ఉన్నాయి.
ఓకే అండి, ఫైనల్గా మన ఆలూ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపించాను. మీరు కూడా ఈవినింగ్ పిల్లలకు స్నాక్లా చేసి పెట్టి తప్పకుండా తిని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఎలా ఉందనేది అయితే టేస్ట్ చేద్దాం. నేను టమాటా సాస్తో టేస్ట్ చేస్తున్నా. చాలా బాగుందండి టేస్ట్. ఈజీగా ఓన్లీ రెండు ఆలు ఉంటే చాలు ఇంట్లో చక్కగా బయట కొనే పని లేకుండా పిల్లలకు ఈజీగా అయితే చేసి పెట్టుకోవచ్చు. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.